50 ఏళ్ల క్రితం YSR జిల్లా మైలవరం వద్ద పెన్నానదిపై నిర్మించిన జలాశయం ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోలేదు. సుమారు 10 టీఎంసీల నీటి సామర్థ్యంతో మైలవరం జలాశయాన్ని నిర్మించారు. జమ్మలమడుగు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీలకు తాగునీరు సైతం అందిస్తున్నారు. ప్రస్తుతం జలాశయం పరిస్థితి దయనీయంగా మారింది. కట్టపై రోడ్డు మార్గం భయంకరంగా తయారైంది. రక్షణ గోడలు శిథిలమైపోయాయి. జలాశయంలో పూడిక తీయకపోవడంతో పూర్తిస్థాయి నీటి నిల్వ చేయటం కుదరట్లేదు. దీంతో ఆయకట్టు రైతులు సాగునీటి కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఏడాదైనా నిధులు కేటాయించి ఆధునీకరణ పనులు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
మైలవరం డ్యాంలో పూర్తి డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. జరగబోయే కాలంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రజలు చాలా కష్టాలు పడే తాగునీళ్లకు ఇక్కడ జమ్మలమడుగు మున్సిపాలిటీకి అయితేనేమి, పొద్దుటూరు మున్సిపాలిటీకి అయితేనేమి, ఎర్రగుంట్ల మున్సిపాలిటీ ఇదంతా తాగునీళ్లకు మైలవరం రిజర్వాయర్ మీదనే ఆధారపడింది. కానీ మైలవరం రిజర్వాయర్కు నీళ్ళు వచ్చే రిజర్వాయరు గండికోటలో కూడా డెడ్ స్టోరేజ్కి వాటర్ చేరుకుంది. జరగబోయే కాలంలో నీటి కొరతతో చాలా ఇబ్బంది పడతారు ప్రజలు.
ఈ కాలువ కింద 75,000 ఎకరాలు జమ్మలమడుగు మండలం కర్నూలు జిల్లాకు నీరు సాగు ఉంది. దీనికి ఈ నీటి సాగుదల వల్ల ఈ కాలువలకు పూడికలు సరిత లేక వర్షాలు పడితే ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది. పిల్ల కాలువ ఉంది. ఆ పిల్ల కాలువ కూడా చాలా పూడికతో నిండిపోయింది. ఎన్ని ఏళ్ళ నుంచి అది ఏం దాని మరమ్మతులు నోచుకోలేదు. అధికారులు ఇప్పటికైనా స్పందించి వర్షాకాలంలో వర్షానికన్నా ముందు ఆ కాలువ పూడిక తీయవలసిందిగా కోరుకుంటున్నాము. మైలవరం డ్యాము బాగానే ఉంది కానీ కట్టలు, కాలువలు, బ్రిడ్జీలు, కాలువలకు కూడా చాలా బ్రిడ్జీలు మరమ్మతులు చేయాలా. చెప్పినా కూడా గతంలో మాకు ఫండ్స్ లేవు చెప్తాంలే అని ఊరికే ఎస్టిమేషన్ వేసుకొని పోయినారు. ఎస్టిమేషన్ వేసుకొని పోయి దానికి కూడా ఏం స్పందన లేదు.
గండికోట రిజర్వాయర్ రాకముందు 9.5% స్టోరేజ్ ఉన్నది. కానీ గండికోట వచ్చినాక 6.5 స్టోరేజ్కి వచ్చింది. ఇప్పుడు మనకు 3 టీఎంసీల నీళ్లు పెట్టేళ్ళకే గగనంగా అయిపోతుంది. ఎందుకంటే డ్యామ్ కట్ట సరితలేదు, అది ఏదో రిపేర్లు ఉన్నాయి అది అంటున్నారు. కాకపోతే దాని రిపేర్లు అన్నీ మట్టగా చేసి 6.5 చిల్లర టీఎంసీల నీళ్లు స్టోరేజ్ వచ్చేట్టుగా పెడితే రైతులకు బాగా ఉపయోగకరంగా ఉంటుందని నా మనవి. ఇది మైలవరం డ్యామ్ కింద 2 ఉపకాలువలు ఉన్నాయి. ఇవి ఒక ఉపకాలువ టంగుటూరు వరకు వెళ్తుంది. కానీ దానికి మరమ్మతులు చేసి దాని పూడిక తీసేస్తే, వర్షాకాలం వస్తుంది కాబట్టి పూడిక తీసేస్తే లాస్ట్ వరకు నీళ్లు అందేదానికి బాగా ఉపయోగకరంగా ఉంటుందని అధికారులకు విన్నపం చేస్తున్నాం సార్.